దోపిడీ వ్యవస్థలు పెరిగిపోయాయి, మాఫియా గ్యాంగులు పెరిగిపోయాయి. ఇవాళ ఒక్కటని లేదు, అనేక విషయాల్లో ఒక వ్యవస్థని, దీన్ని దోపిడీ అనే పదానికి వ్యవస్థీకృతం చేసేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ఈ ప్రభుత్వం. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఏముంది అని అంటే, మా ఊర్లో ఈ ఖనిజాన్ని దోచుకుపోయారు, లేకుంటే ఈ ఇసుక దోచుకుపోయారు, లేకుంటే ఈ యొక్క మద్యం మాకు సరఫరా చేస్తున్నారు, విషపూరితమైనటువంటి మద్యంతో ప్రజల ప్రాణాలకి ఇబ్బంది కలుగుతూ ఉంది అనేటువంటి విషయాల్లో ఇవాళ ఏ తలుపు తట్టినా ప్రజలు అదే చెప్తున్నారు, వాళ్ళ గోడు వెళ్ళబోసుకుంటున్నారు. ఇక భూ తగాదాలు, కొత్తగా ధరణి పోర్టల్ అని తెలంగాణలో పెట్టారని ఇక్కడ మనకు కూడా ల్యాండ్ మాఫియా కోసం ఒక సర్వే విధానాన్ని తీసుకొచ్చి దానిలో భూములన్నీ మేము సర్వే చేస్తామన్నారు. ఈ సర్వేల్లో రాత్రే ఒక గ్రామంలో సర్పంచ్, ఒక మహిళా సర్పంచ్, ఆమె కుటుంబ సభ్యులందరూ వచ్చారు. అయ్యా, మా కుటుంబంలో ఎప్పుడో జరిగినటువంటివన్నీ కూడా ఇవాళ ఈ సర్వేల్లో బయటపెట్టి అసలు మేము సెంటు భూమి లేనటువంటి రైతుల కింద చూపించే ప్రయత్నం చేస్తున్నారు, కాబట్టి దీనివల్ల నష్టపోతున్నాం, మాకు న్యాయం చేయండి అని చెప్పి అడగడం జరిగింది. ఈ విధంగా ప్రతి గ్రామంలో, ప్రతి రైతు కుటుంబంలో ఇవాళ ఒక ఆవేదన, ఆవేశం, ఆలోచన.
Thank you Nellore. Perumal silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
Shri Nara Chandrababu Naidu గారు nellore పార్లమెంటుకు సంబంధించి nellore నగరంలో పార్లమెంటుకు సంబంధించినటువంటి అనేక విషయాలపైన, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక పరిపాలన పైన ప్రజలను చైతన్యం చేయడానికి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా రా కదలిరా అనేటువంటి ఒక క్యాప్షన్తో ముఖ్యంగా nellore నగరానికి రేపు 11 గంటలకి ఆయన రావడం జరుగుతుంది. లక్షలాదిగా తరలి వచ్చేటువంటి తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు, నాయకులు, జిల్లా ప్రజానీకం అంతా కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక విషయాలపైన చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు వివరించే ప్రయత్నం ఆయన చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలా పార్లమెంటు నియోజకవర్గాలు తిరిగారు. ఈరోజు కూడా కొన్ని నియోజకవర్గాల్లో ఆయన పర్యటన ఉంది, రేపు ఉంది. 29 వరకు చాలా ఎక్కువ, దాదాపుగా అన్ని పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా ఏదైనా ఒకటి అరా మిగిలిపోతే అది ఫిబ్రవరి మాసంలో చేద్దామనేటువంటి కార్యక్రమం నిర్ణయించడం జరిగింది. అందుకని ఇవాళ జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, ఇన్ఛార్జీలు, అలాగే కార్యకర్తల యొక్క సమాచారం అందించడానికే ఇవాళ ఈ మీడియా సమావేశంలో అజీజ్ గారి అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ, అలాగే మనుక్రాంత్ అధ్యక్షతన జనసేన పార్టీ ఇద్దరూ కలిపి ఈ యొక్క మీడియా సమావేశంలో అందరినీ కూడా కోరడం జరుగుతుంది. వేలాదిగా మీ నియోజకవర్గాల నుంచి తరలిరండి, ఈ యొక్క సభను విజయవంతం చేద్దాం. nellore పార్లమెంటులో రాబోయేటువంటి ఒక సంగ్రామానికి ఇది నాంది కావాలి. ఈ సభ నుంచే రా కదలిరా అనే పిలిపే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో రా కదలిరా అనేటువంటి ఒక పిలుపుతో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాన్ని కదలించి ఒక్కటి చేసి ఆ రోజు జనాన్ని, ప్రజల్ని నడిపించడం జరిగింది.